Voting గురించి మాట్లాడుకుందామా? మరి మాట్లాడుకునే ముందు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో మాత్రం. ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ కూడా చేసేయండి. ఎవరు సేఫ్ జోన్లో ఉన్నారు, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు అని తెలుసుకోవాలని ఉందా? మరి తెలిసేసుకుందామా? ఎందుకంటే నిన్న టాస్క్లు అవి జరిగాయి కదండి. టాస్క్లు జరిగినప్పుడు భరణి గారు తర్వాత దివ్య వీళ్ళు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు ముందుగా. తర్వాత వెళ్ళింది ఎవరు అంటే కళ్యాణ్ వెళ్ళాడు సేఫ్ జోన్లోకి. అంటే వీరు సేఫ్ జోన్లోకి వెళ్ళే ఇప్పుడు ఎలిమినేషన్ లిస్ట్లో ఉండరా అంటే ఉండరండి వీళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే టాస్క్లు అవి జరిగాయి. టాస్క్లు జరిగినప్పుడు తనూజ కూడా సేఫ్ జోన్లోనికి వెళ్ళిపోయింది. ఆల్రెడీ ఇమ్ ఇమాన్యుయల్ తర్వాత రాము వీళ్ళు కూడా సేఫ్ జోన్లోనే ఉన్నారు కదా. ఇప్పుడు ఈ ఆరుగురు సేఫ్ జోన్లోనేనండి. వీళ్ళకి ఇప్పుడు ఓటింగ్ అనేది నా ఏమనుకుంటున్నారు అనుకుంటున్నారు వీళ్ళకైతే ఇప్పుడు ఓటింగ్ అనేది అవసరం లేదండి. వీళ్ళు సేఫ్ అయిపోయారన్నమాట. మిగతా వాళ్ళే డేంజర్ జోన్లో ఉన్నారు. మరి ఈ డేంజర్ జోన్లో ఉన్నది ఎవరు అంటే ఫ్లోరా, సంజన, రీతు, డెమో, శ్రీజ వీళ్ళు మాత్రం, నెక్స్ట్ సుమన్ శెట్టి, వీళ్ళు ఆరుగురు అయితే డేంజర్ జోన్లో ఉన్నారు. వీళ్ళు మాత్రమే ఇప్పుడు నామినేషన్స్లో ఉన్నట్టండి. ఈ నామినేషన్స్ నుంచి ఎలిమినేట్ అయ్యేది అంటే ఎవిక్ట్ అయ్యేది ఈ ఆరుగురులోనే ఎవరో ఎవరో ఇద్దరు అవుతారు ఈసారి. ఈసారి డబల్ ఎలిమినేషన్ అని అంటున్నారు కదా, అందుకని సాటర్డే అయితే ఒక ఎలిమినేషన్ అయితే అవుతుందని అనుకుంటున్నారు. తర్వాత సండే అవ్వచ్చు, లేకపోతే రెండు సాటర్డే అయిపోవచ్చు. మరి వీళ్ళ ఓటింగ్ పోల్ ఎలా ఉందో తెలుసుకుందామే. మరి సంజన గారు అయితే టాప్లో ఉన్నారండి. సంజన గారికి ఓట్ అయితే బాగా జరుగుతుంది. ఎందుకంటే ఆవిడ పర్ఫార్మెన్స్ కూడా ఈ వీక్ అనేది చాలా బాగుంది. ఫ్లోరా గారు, సంజన గారు వీళ్ళిద్దరూ బాగానే పర్ఫామ్ చేశారు. కానీ బిగ్ బాస్ ముందుగానే అనుకున్నారు కదా ఫ్లోరాని తీసేద్దాము అని చెప్పేసి. కానీ ఓటింగ్ కూడా ఆవిడకి చాలా తక్కువగానే పడుతుంది ఫ్లోరా గారికి. ఫ్లోరా గారు మ్యాక్సిమం సాటర్డే ఎలిమినేట్ అయిపోవచ్చు. నాకు తెలిసిన సమాచారం ప్రకారము ఏమిటంటే ఈ సాటర్డే రోజు, సాటర్డే షూటింగ్ అయిపోతుంది కదా ఫ్రైడేనే, సాటర్డే షూట్ అప్పుడు ఇద్దరికి ఎవిక్షన్ అనే బాక్స్లు అవి దొరికాయంటండి. మరి ఈ ఇద్దరు ఎవరు అని అనుకుంటున్నారా? చెప్తాను తర్వాత, ఇప్పుడు కాదు. మరి సబ్స్క్రైబ్ చేశారా? ప్లీజ్ ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏంట్రా ఇది మాట వస్తే సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయాలనుకుంటుంది అంటున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పి. తర్వాత ఇప్పుడు సంజన గారు అయిపోయారు. నెక్స్ట్ ఎవరు ఉన్నారంటే శ్రీజ గారు ఉన్నారండి. శ్రీజాకైతే ఓటు అనేది పడుతూ ఉంటుంది. ఇప్పుడు కళ్యాణ్ ఓట్స్ కూడా శ్రీజాకే పడుతున్నాయని అనిపిస్తుంది. ఎందుకంటే కళ్యాణ్ శ్రీజ ఇద్దరు మంచి పార్ట్నర్స్ కదా, అందుకని చెప్పేసి. తరువాత ఎవరు ఉన్నారు అని అంటే డెమో పవన్ ఉన్నాడండి. సారీ సారీ డెమో పవన్ కాదు, సుమన్ శెట్టి. ఎలా మర్చిపోయారు అనుకుంటున్నారా? సుమన్ శెట్టి గారికి ఓటింగ్ అయితే చాలా బాగా పడుతుంది. కానీ శ్రీజాకి సుమన్ శెట్టికి అంతగా ఎక్కువ తేడా అయితే లేదండి. సుమన్ శెట్టి ఒక్కొక్కప్పుడు సెకండ్ దాంట్లోకి వస్తున్నాడు, ఒక్కొక్కప్పుడు థర్డ్లో ఉంటున్నాడు. అందుకని వీళ్ళ ముగ్గురు అయితే సేఫ్ అని నేను అనుకుంటున్నాను. సంజన, నెక్స్ట్ శ్రీజ అండ్ సుమన్ శెట్టి, వీళ్ళు ముగ్గురు అయితే సేఫ్ అయిపోతారు. నెక్స్ట్ రిస్క్లో ఉన్నది ఎవరు అంటే డెమో పవన్, రీతు, తర్వాత ఫ్లోరా. ఇదే ఆర్డర్లో ఉన్నాయండి వీళ్ళ ఓటింగ్స్ కూడా. కానీ డెమో పవన్ని తీస్తారనుకుంటున్నారా మీరు? నా ఉద్దేశం ప్రకారం అయితే డెమోని తీయరు. ఎందుకంటే డెమో పవనే బాగా టాస్క్లు అవి ఆడతాడు, మంచి ఫిజికల్గా కూడా సరిగ్గా ఉంటుంది. ఇప్పుడు డెమో వెళ్ళిపోయాడు అనుకోండి, ఇంకా ఉన్నది అక్కడ ఎవరో ఆడేది కళ్యాణ్ అండ్ ఇమాన్యుల్. ఇప్పుడే వైల్డ్ కార్డ్స్ కూడా ఎంట్రీ ఇస్తున్నాయి కదా, వాళ్ళకి టక్కర్ ఇవ్వాలంటే డెమో తప్పకుండా హౌస్లో ఉండవలసిందే. అందుకనే డెమో పవన్ అయితే ఎలిమినేట్ చేయరు. ఇక మిగిలింది రీతు అండ్ ఫ్లోరా. నా ఉద్దేశం ప్రకారం వీళ్ళిద్దరే ఎలిమినేట్ అవుతారేమో అని అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye bye. Like చేశారా? ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.